ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ రోజుల్లో చాలామంది రోగనిరోధక శక్తిని పెంచుకునే పనిలో పడ్డారు. కోవిడ్ తర్వాత అందరూ ఆలోచించేది ఇమ్యూనిటీని పెంచుకోవాలని. మరి ఆ ఇమ్యూనిటీని కేవలం ఆహార పదార్థాలతోనేనా, మన యొక్క లైఫ్ స్టైల్తో కూడా పెంచుకోవచ్చు. ముఖ్యంగా యోగ సాధన చేసే వాళ్ళకి ఇమ్యూనిటీ అనేది బాగా పెరుగుతుంది. మరి యోగాల ముఖ్యంగా ప్రాణాయామకి రోగనిరోధక శక్తిని పెంచేటువంటి లక్షణం ఉంది. అందులో ముఖ్యంగా నాడీ శోధన ప్రాణాయామ, జాగ్రత్తగా వినండి, నాడీ శోధన ప్రాణాయామ. ఈ ప్రాణాయామ మన శరీరంలో ఉండేటువంటి నాడులన్నింటినీ ఉత్తేజవంతం చేసి లోపల ఉండేటువంటి అంతర్గత వ్యవస్థలకి శక్తినిచ్చి మన యొక్క రోగనిరోధక శక్తిని పెంచడంలోనూ మన లోపల ఉండే అన్ని అవయవాలు కూడా ఉత్తేజవంతంగా పనిచేయడంలో చక్కగా ఉపయోగపడుతుంది ఈ యొక్క నాడీ శోధన ప్రాణాయామ. మరి ఈ నాడీ శోధన ప్రాణాయామ ఎలా చేయాలో ఒక్కసారి చూడండి. నడుము స్ట్రైట్గా పెట్టాలి. ఈ యొక్క కుడి చేతితో ముఖ్యంగా ఎప్పుడు కూడా ప్రాణాయామ రైట్ హ్యాండ్తోనే చేయాలి. సో ఈ కుడి చేతిలో ఈ విధంగా బొట్టన వేను ఒకవైపుకి, చిటికిన వేను, ఉంగరపు వేను ఒకవైపుకి తీసుకుంటారు. దీన్ని మనకి నాసికా ముద్ర లేదా విష్ణు ముద్ర అని పిలుస్తారండి. సో ఈ విధంగా చేతిని తీసుకుని దీన్ని మీకు ముక్కు వద్ద పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా ఏ ప్రాణాయామం అయినా, అది అనులోమ విలోమ ప్రాణాయామం అయినా నాడీ శోధన ప్రాణాయామం అయినా, ఎప్పుడు కూడా లెఫ్ట్తో స్టార్ట్ చేయాలి, ముగించేటప్పుడు లెఫ్ట్తోనే ఎండ్ చేయాలి. ఇది మీరు ప్రాణాయామంలో పాటించవలసిన నియమం. కాబట్టి ఇప్పుడు నాడీ శోధన ప్రక్రియలో కుడివైపు రంధ్రాన్ని క్లోజ్ చేసి బొటన వేలుతో ఎడంవైపు రంధ్రం ద్వారా బాగా గాలి తీసుకుంటారు. ఎడంవైపు రంధ్రం ద్వారా బాగా గాలి తీసుకొని ఈ తీసుకున్న గాలిని కొద్ది సెకండ్స్ పాటు బంధించాలి. తర్వాత నెమ్మదిగా అదే ఎడమవైపు రంధ్రం ద్వారా నెమ్మదిగా ఆ గాలి వదిలేసేయండి. మరలా ఇప్పుడు కుడివైపు రంధ్రం ద్వారా బాగా గాలి తీసుకోండి. తీసుకున్న గాలిని కొద్ది సెకండ్స్ పాటు బంధించండి. మరలా అదే కుడివైపు రంధ్రం ద్వారా నెమ్మదిగా విడిచిపెట్టేస్తారు. ఇప్పుడు మళ్ళీ ఎడం వైపుకి వెళ్ళండి. Left inhale deeply, few seconds holding and exhale same nostril, అదే రంధ్రం ద్వారా నెమ్మదిగా విడిచిపెట్టండి. ఇప్పుడు opposite side, right inhale deeply, few seconds holding and same nostril exhale slowly.
సో ఈ విధంగా మీరు ఏ రంధ్రం ద్వారా గాలి తీసుకుంటున్నారో, లెఫ్ట్ అయితే లెఫ్ట్, రైట్ అయితే రైట్, అదే రంధ్రంలో గాలి తీసుకొని అక్కడే బంధించి ఆ రంధ్రంలోనే విడిచిపెట్టాలి. ఇటు పూర్తయ్యాక ఆపోజిట్ సైడ్కి వస్తాం. సో ఇటువైపు కూడా సేమ్, బాగా గాలి తీసుకుంటారు, బంధిస్తారు, ఆ రంధ్రం ద్వారానే విడిచిపెట్టాలి. ఇలా ఒక్కొక్క రంధ్రంలో రెండు ప్రక్రియలు చేయాలి. అంటే కుడివైపు రంధ్రంలో ఇన్హలేషన్, హోల్డింగ్, ఎగ్జలేషన్, మరలా ఎడం వైపు రంధ్రంలో కూడా సేమ్ ఇన్హలేషన్, హోల్డింగ్, ఎగ్జలేషన్. ఈ విధంగా ఒక రంధ్రంలో మూడు పనులు చేయాలి. అది మార్చుకుంటూ ఉండాలి. కుడివైపు కంప్లీట్ అయ్యాక ఎడం వైపుకి, ఎడం వైపు కంప్లీట్ అయ్యాక కుడివైపుకి, ఇలాగా మనం చేస్తే దీన్ని నాడీ శోధన ప్రాణాయామ అంటారు. ఈ నాడీ శోధన ప్రాణాయామం అనేది మన శరీరంలో నాడీ వ్యవస్థను ఉత్తేజంగా ఉంచడంలోను, శరీరంలో ఉండేటువంటి అన్ని గ్రంథులు చక్కగా పనిచేయడంలోను, లోపల ఉండేటువంటి అవయవాలకి శక్తి ఇవ్వడంలోను, ప్రతి కణం కూడా చురుగ్గా పనిచేయడంలోను, ఇమ్యూనిటీ పెరగడంలో చక్కగా ఉపయోగపడుతుంది నాడీ శోధన ప్రాణాయామ. ఇది మన యొక్క మానసిక ఆరోగ్యానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. మన యొక్క మెంటల్ స్ట్రెంగ్త్ పెంచడంలో, కాన్సన్ట్రేషన్ పెంచడంలో, స్ట్రెస్, డిప్రెషన్, యాంగ్జైటీ, నిద్రని ఇంప్రూవ్ చేయడంలో, అనేక రకాలైనటువంటి మెంటల్లీ సఫర్ అవుతున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు కూడా బాగా ఉపయోగపడుతుంది ఈ యొక్క నాడీ శోధన ప్రాణాయామ. ఈ చక్కని ప్రాణాయామ మీరందరూ సాధన చేసి మంచి ఆరోగ్య స్థితిని పొందుతారని ఆశిస్తూ ధన్యవాదములు.